ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్లో ఇస్కాన్ ప్రాంతీయ సమావేశం ఈ సమావేశంలో మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యవృత్తి పైనటువంటి ఆధారం పైనటువంటి మత్స్యకారుల సమస్యల మీద ఈ ప్రాంతీయ సదస్సు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా మత్స్యకారులు జీవన స్థితిగతులు దిగజారుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి పథకాలు నామమాత్రంగా ఉన్నాయి రాష్ట్రంలో చాలా తీర ప్రాంతం ఉన్నప్పటికి కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు గ్రాస్ రూట్ లెవెల్లో ఏవైతే సాంప్రదాయ మత్స్యకారులు ఆ వృత్తి పైన మత్స్య వృత్తి పైన ఆధారపడినటువంటి వాళ్ళకి ఇది అందడం లేదు ముఖ్యంగా కోర్పొరేట్ పెద్ద కార్పొరేట్ సంస్థలకి ఈ పథకాలన్నీ పోతున్నాయి రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులు ఎక్కడ ప్రమాద ప్రతి ఒక్క రోజు తప్పించి ఒక రోజు ప్రమాదాలు జరుగుతున్నాయి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కడ ఫిషింగ్ ఆర్బర్లు లేవు రాష్ట్రంలో పోర్టులు కేంద్రంలో ఉన్నటువంటి పథకాలన్నీ పవర్ ప్లాంట్లు రకరకాల ఇండస్ట్రియల్ కాలనీలు తెచ్చి మత్స్యకారుల జీవన వృద్ధి లేకుండా చేస్తున్నారు ఈరోజు ఓట్లు ప్రాధాన్యత ట్రెడిషనల్ మత్స్యకారులకి వ్యాట్ చేసుకోవడానికి చిన్న చిన్న జెట్నీలు ఎక్కడా లేవు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి మత్స్యకారులు నాకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మంచుకోవాలన్న ఇతర రాష్ట్రాలు ఉన్నది అది సముద్రమే మన దగ్గర ఉన్నటువంటి సముద్రమే ఇక్కడ సరైనటువంటి ఫెసిలిటీ లేక వాతావరణం ఇక్కడ సరిగ్గా అనుకూలించక అక్కడికి మత్స్య వెళ్ళిపోతున్నారు అక్కడ కూడా ఇబ్బందులు పడుతున్నారు ప్రభుత్వాలు మత్స్య కాళ్ళు ఓట్లుగా చూస్తుందే తప్ప వాళ్ళ అభివృద్ధికి ఏమాత్రం కూడా వీళ్ళు ఊనుకోవడం లేదు దానికి సంబంధించిన చట్టాలు ఎవరు లేదు ఇస్కాన్ తరఫున ఈరోజు ప్రభుత్వానికి ఒకటే వాళ్ళకి డిమాండ్ చేస్తున్నాము ఈవేళ యాభై సంవత్సరాలు పెన్షన్ కూడా ఆటకెక్కించారు అందరికీ యాభై సంవత్సరాలు పెన్షన్ అనేస్తారు మర్చిపోయికి ఇప్పుడు కొత్త పెన్షన్ ఏది లేదు వాళ్ళు యాభై సంవత్సరాలు అయిపోతే వాళ్ళకి గంటలు వచ్చి వాళ్ళు వేట పనిచేసినటువంటి చేసినటువంటి పరిస్థితులు చాలా చాలామంది పోరాటం ద్వారా అది వచ్చింది ఈ సంవత్సరం మనకు కొత్తగా పెన్షన్లు ఎక్కడ మరి ఇవ్వడానికి అందుబాటులో లేకుండా అయిపోయింది కాబట్టి ఇదంతా మీరందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా చేస్తారని ప్రసరిస్తారని మీడియాకి తెలియజేస్తున్నా ఫిష్ ఖాన్ రాష్ట్ర ఈ ఈరోజు మన విజయవాడ ప్రెస్ క్లబ్లో ఫిష్ సంబంధించి డైరెక్టర్స్ సలహాదారులు అదేవిధంగా జిల్లా కన్వీనర్లు కొన్ని ఇంకా ఎక్కువైన సంఘాలు వాళ్ళతో కలిపి ఈరోజు ఒక ప్రాంతీయ సదస్సు కార్యక్రమం సమావేశాన్ని పెట్టుకున్నాం ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో ప్రెస్ రావడం కూడా మాకు అందరికి కూడా మంచి పరిణామం మీకు అందరూ కూడా మా తరఫున మా ఫిష్కా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా మేము నేనైతే ఈ సందర్భంగా అంటే ఫిష్కాను ప్రారంభించిన ఒక ఐదు ఆరు సంవత్సరాలు అయినప్పటికీ కూడా నెమ్మది నెమ్మదిగా ఈ మత్స్యకారులు మత్స్యకారులలో అవగాహన కల్పించి వాళ్ళ సమస్యల మీద పోరాట పట్టుకుని పెంచే విధంగా మా కార్యక్రమాలు రూపొందించుకొని ఆ విధంగా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం ముఖ్యంగా ఇందాక మా అధ్యక్షులు గారు చెప్పినట్టుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది మత్స్యకారులు ఇటు ఉత్తరా ఉత్తరాదిలో ఉండేటువంటి మత్స్యకారులు అంటే గుజరాత్ గట్టు వెళ్తున్నారు వలసగా అదే దక్షిణాదిలో ఉన్నటువంటి మా నెల్లూరు జిల్లా ప్రాంతం నుంచి కర్ణాటక వెళ్తున్నారు ఇందాక అన్నట్టుగా ఇక్కడ మౌలిక వసతులు సముద్రం అయినప్పటికీ కూడా అక్కడ ఆ రాష్ట్రాల్లో బతుకు తెలువులు మత్స్యకారులకు ఉంది ఇక్కడ లేకపోవడం అంటే కారణం ఒకటే ఇక్కడ సముద్రం ఒడ్డున మత్స్యకారుల వేటకు కావలయి మౌలిక సదుపాయాలు లేకపోవడం అది జట్టిలు కావచ్చు లేకపోతే హార్బర్లు కావచ్చు లేకపోతే సబ్సిడీలు కావచ్చు లేకపోతే మార్కెటింగ్ వ్యవస్థ కావచ్చు అనేక నుండి సమస్యలు ఉన్నాయి కనుకనే ఇక్కడ సరిగ్గా బేట విధానం చేయలేకపోతున్నారు ముఖ్యంగా ట్రెడిషనల్ క్రిసం ఈ సందర్భంగా మీకు మా నెల్లూరు జిల్లా జరుగుతున్నటువంటి ఒక చిన్న సమస్య మీకు ముందు తీసుకురావాలి గత అనేక సంవత్సరాలుగా తమిళనాడు అటువైపు నుంచి కరేకల్ ఇప్పుడైతే కరేకల్ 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 బోట్లు పెద్ద పెద్ద బోట్లు అండి వాటికి ప్రభుత్వం వైపు నుంచి కూడా పర్మిషన్ చైనా ఇంజన్లు వాడతారండి హై స్పీడ్ బోట్లు అవి హై స్పీడ్ బోట్లు స్టీల్ బాడీ ఉంటుంది మామూలు చిన్న బాడీ కూడా అవి ఎక్కడో ఇరవై నాటికలు పన్నెండు నాటికల్ పైన సముద్రంలో ఏటాడాలి కానీ ఆ బోట్లు మా సముద్ర తీర ప్రాంతంలో అంటే ముఖ్యంగా నెల్లూరు తిరుపతి నెల్లూరు ప్రకాశం పాపట్ల ఈ నాలుగు జిల్లా పరిధిలో సముద్రం ఒడ్డున మత్స్యకారులు సామాన్య మత్స్యకారుడు వేటాడేటువంటి ప్రాంతాల్లోకి వచ్చి వేటాడి మా వలలు ధ్వంసం చేయడమే కాకుండా మా సంపద మొత్తం దోచుకోబోయి ఆ నాలుగు జిల్లాల్లో ఉండే మత్స్యకారులకి జీవనోపాధిగా ఆటంకాన్ని కలిగిస్తున్నారు ఇది ఇంటర్ సిటీ ప్రాబ్లం లేదు ఈ ఇంటర్ రాష్ట్రాలు అంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన సమస్య అయింది దానికోసం మేము వాళ్ళు బోట్లు పట్టుకొని కూడా ఈరోజు అక్కడ పెట్టి ప్రభుత్వానికి అప్పచెప్తున్నాము అయినప్పుడు కూడా ప్రభుత్వం పరిష్కార మార్గంలో ఎందుకో ఇంకా మత్స్యకారుల పట్ల చిన్న చూపు సరిగా పరిష్కరించలేక ఇప్పటికి కూడా స్త్రీలు నవ్వు ఈ రోజున కూడా జూవల్లి హార్బర్లో నాలుగు ఓట్లు పట్టి ఆడి పెట్టు ఇంకా సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి ఇది ఒక పెద్ద సమస్యగా ఉంది అనేక సంవత్సరాలుగా ఉంది కానీ రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద దృష్టి కేంద్రీకరించబోతుంది రెండో అంశం ఇప్పుడు మా రామాయపట్నం పోర్ట్ ఏరియాలో మొత్తం బీపీసీఎల్లో ఒకటి బీపీసీఎల్ సెంట్రల్ గవర్నమెంట్ బీపీసీఎల్ పరిశ్రమ ఒకటి వస్తుంది అదేవిధంగా సోలార్ ప్రాజెక్టు ఒకటి వస్తుంది పెద్ద పెద్ద ప్రాజెక్టులు నేని మా సముద్రం ఈ ఈరోజు వస్తున్నాయి సాధారణ మత్స్యకారులు సన్న కొద్ది కొద్దిగా పొలాలు కోల్పోవడమే కాకుండా ఈ బీపీసీఆర్ లాంటి ప్రాజెక్టుల కారణంగా సముద్ర జలాలంతా కూడా కలుషితం అయిపోయి అక్కడ జీవనోపాధి కోల్పోయే అవకాశం కూడా ఉంది సరే వీళ్ళకి ఏమన్నా ప్రాజెక్ట్స్లో ఏమన్నా వాళ్ళకేమన్నా ప్రాధాన్యత కల్పించి ఉద్యోగాలు కల్పించాయి పదిహేను వేల కోట్లు వస్తుంది పదిహేను వేల కోట్లు పదిహేను కోట్లు కూడా ఇవ్వట్లేదు ఏ ఎక్కడికి వెళ్ళిపోతుంది నేను మాకు ఇవ్వాలని ఈ రోజు మత్స్య సంపత్ మొత్తం కోల్పోయింది ఈరోజు మొత్తం నేను నేషనల్ వైజ్గా సముద్రం మొత్తం పునర్వేషన్ అయిపోయింది ఫ్యాక్టరీలు పెట్టడం వాళ్ళ ఇష్టం మత్స్యకారులు కావాలి రోజు మేము ఎంతమంది ఉన్నా మీకు తెలియదు తెలుసు కదా నా ఆమె దయించి ఇది అంతవరకు కాకుండా ఇప్పుడు ఒక యూనిట్గా మేము పిస్కాన్ దొరికిన మేము ఏర్పడ్డాం కాబట్టి ప్రభుత్వం స్పందించి గా యాక్షన్ తీసుకోకపోతే తగిన పరి పరిణామం వేరే విధంగా ఉంటుందని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం అందులో దయచేసి